Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరీక్ష పే చర్చ 8వ సంచిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు విద్యార్థులతో సంభాషించారు. ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలో జాతీయ రహదారులను మరింత విస్తరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ది, సంక్షేమాలను సమన్వయం చేసుకుంటూ పాలన సాగిస్తోందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని అంతర్జాతీయ క్రీడా మైదానంలో IA and AD South Zone cricket tournament 2025 ఈరోజు ప్రారంభమైంది. వార్తల వివరాలు. విద్యార్థులలో పరీక్షల ఒత్తిడిని తగ్గించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారితో సంభాషించే పరీక్ష పే చర్చ 8వ సంచిక కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. ఢిల్లీలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుండి వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులతో ప్రధానమంత్రి సంభాషించారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థిని ప్రధానమంత్రిని వాతావరణ మార్పులపై ప్రశ్నను అడగగా ఆయన సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ పర్యావరణ పరిరక్షణ కోసం మిషన్ లైఫ్ పర్యావరణ హిత జీవనశైలి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. ప్రకృతి పరిరక్షణ భారత సంస్కృతిలో భాగమని ప్రధానమంత్రి పేర్కొంటూ,
PVR बालिका उन्नति पाठशाला में 10वीं कक्षा पढ़ रही हूँ। मैं आंध्र प्रदेश से आया हूँ। हमको आजकल किताबें में पढ़ते रहते समय हमको ये पता चल रहा है कि क्लाइमेटिक कंडीशन है वो बदला जा रहा है। हम क्या कुछ कर सकते हैं?
मेरा एक मिशन लाइफ है, LIFE, lifestyle for environment. तो मैं कहता हूं हमारी लाइफस्टाइल ऐसी हो जो प्रकृति की रक्षा करे, प्रकृति का पोषण करे। हमारे यहाँ माँ बाप सिखाते हैं बच्चे को।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించిన పరీక్ష పే చర్చ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు జిల్లాలలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించే విధంగా పెద్ద తెరలను రాష్ట్ర విద్యాశాఖ ఏర్పాటు చేసింది. పరీక్ష పే చర్చ కార్యక్రమంపై తిరుపతికి చెందిన విద్యార్థులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
Sir, my name is Alifa. I'm studying 9th class in MCHS Malaviyaji High School, Tirupati in Andhra Pradesh. Sir, ఈరోజు పరీక్షపై చర్చ అనే ప్రోగ్రాము మోడీ గారు పెట్టారు సార్. దానివల్ల మాకు చాలా కాన్ఫిడెన్స్ ఏర్పడింది. అంటే టైంకి ఎలా మేము ఎగ్జామ్స్ రాయాలి, ఎగ్జామ్ ఎలా స్పెండ్ చేయాలి, విత్ ఎంజాయ్మెంట్, ఫ్రెండ్స్తో ఎలా షేరింగ్ చేసుకోవాలి. ప్రోగ్రామ్ చాలా మాకు బాగా నచ్చింది సార్.
ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో లబ్దిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎంతోమంది నిరుపేదలు వైద్య సేవలు పొందుతున్నారని చెప్పారు. గుండె జబ్బులకు సంబంధించిన 60,000 రూపాయల విలువైన ఇంజెక్షన్ ఉచితంగా ఇస్తున్నామని, అన్ని ఆసుపత్రుల్లో ఇంజెక్షన్లు అందుబాటులో ఉంచామని తెలిపారు. ప్రజలకు వైద్య సేవలను అందించేందుకు ఆరోగ్యశ్రీకి కూటమి ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని అన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ పథకంపై 3 రోజుల పాటు తిరుపతిలో నిర్వహించిన అవగాహన మేళాకు ప్రజల నుండి మంచి స్పందన వచ్చిందని దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ SPDCL executive engineer V Chandrasekhar తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారులకు కరెంట్ ఛార్జీలను తగ్గించాలనే లక్ష్యంతో సూర్యఘర్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోందని పేర్కొన్నారు. ప్రభుత్వం అందిస్తున్న రాయితీ ద్వారా సౌరశక్తి ఫలకాలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో జాతీయ రహదారులను మరింత విస్తరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో నూతనంగా నిర్మించిన రహదారులు భవనాల శాఖ అతిథి గృహాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ జాతీయ రహదారుల కోసం కేంద్ర ప్రభుత్వం 80,000 కోట్ల రూపాయలను మంజూరు చేసిందన్నారు. రాష్ట్రంలో 27,000 కిలోమీటర్ల రోడ్లకు గాను 18,000 కిలోమీటర్ల రహదారులను మరమ్మతులు చేశామన్నారు. మిగిలిన రహదారులకు కూడా మరమ్మతులు పూర్తి చేస్తామని మంత్రి తెలియజేస్తూ,
గుంతలుంటే 80% భాగం ఇప్పటికే క్లియర్ చేయడం జరిగింది. కొన్ని వర్షాల కారణంతో కొన్ని చోట్ల ఇంకా చేయలేకపోయాము. మిగిలిన పనులు అన్నింటినీ కూడా ఈ నెలాఖరికి కూడా కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నాము. ఏప్రిల్ మే మాసంలో ఈ పీపీపీ మోడల్ ద్వారా మరో 13,000 కిలోమీటర్లు కూడా ఈరోజు డబుల్ రోడ్లను చేయడము, 4 లైన్స్ రోడ్లు చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నులిపురుగుల నివారణకు 19 ఏళ్లలోపు పిల్లలందరూ ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సూచించారు. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం పురస్కరించుకుని నెల్లూరు నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ఆల్బెండజోల్ మాత్రలను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శారీరక మానసిక ఎదుగుదలపై నులిపురుగులు ప్రభావాన్ని చూపిస్తాయన్నారు. దీనిని నివారించేందుకు జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా 6,33,386 మంది విద్యార్థులకు ఈ మాత్రలను వేయిస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాలను సమన్వయం చేసుకుంటూ పాలన సాగిస్తోందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న ఆయన ఏలూరులో పాత్రికేయులతో మాట్లాడుతూ యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని మంత్రి తెలియజేస్తూ,
ఎంతో కాలంగా నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సిని ప్రకటించడం జరిగింది. త్వరలోనే ఈ ఎన్నికల కోడ్ అయిన వెంటనే ఆ డిఎస్సిని కూడా అమలు చేయడానికి, తద్వారా వేలాది టీచర్ ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాబోయే రోజుల్లో ఏవైతే ఎన్నికలకు ముందు చెప్పినటువంటి హామీలు ఉన్నాయో, నిరుద్యోగులకు భృతి ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, తల్లికి వందనం లాంటి కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా 100% అమలు చేయడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని అంతర్జాతీయ క్రీడా మైదానంలో IA&AD South Zone cricket tournament 2025 ఈరోజు ప్రారంభమైంది. భారతీయ ఆడిట్స్ అకౌంట్స్ విభాగం ఆధ్వర్యంలో Vijayawada లోని ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ కార్యాలయం నేతృత్వంలో సౌత్ జోన్ క్రికెట్ టోర్నమెంట్ను ఈ నెల 13వ తేదీ వరకు 4 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ టోర్నమెంట్ను ఆడిట్ జనరల్ కార్యాలయం senior deputy accountant general Kalluri Bhaskar ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు చెందిన జట్లలో 80 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. వెట్టి చాకిరీ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఒంగోలులో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 1976వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం అమలులోనికి వచ్చిందని, అప్పటి నుండి ప్రతి ఏటా ఫిబ్రవరి 9వ తేదీని వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. వెట్టి చాకిరీ చట్ట ప్రకారం నేరమని, దీనిని ఎవరూ ప్రోత్సహించరాదని ఆమె తెలుపుతూ,
బాండెడ్ లేబర్కు వ్యతిరేకంగా ప్లెడ్జ్ తీసుకోవడం కూడా జరిగింది. ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉన్న అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీ ఇన్స్టిట్యూషన్స్లో, మీ సంస్థలో ఎక్కడ కూడా బాండెడ్ లేబర్ అనేది అది ఉండకూడదు. అది చట్ట ప్రకారం ఒక పెద్ద నేరం. సో మీరు అందరు కూడా జిల్లా యంత్రానికి సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
అటవీ శాఖలో ఖాళీగా ఉన్న 689 పోస్టులను ఏపీపీఎస్సీ ద్వారా వచ్చే 6 నెలల్లో భర్తీ చేస్తామని అటవీ సంరక్షణ ముఖ్యాధికారి పీసీసీఎఫ్ చిరంజీవి చౌదరి తెలిపారు. అన్నమయ్య జిల్లా బి కొత్తపేటలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అటవీ శాఖలో రేంజ్, సెక్షన్, బీట్ అధికారులతో పాటు ఇతర ఉద్యోగాలను భర్తీ చేయనున్నామన్నారు. అటవీ శాఖ పట్టుకున్న 905 మెట్రిక్ టన్నుల ఎర్రచందనాన్ని త్వరలోనే విక్రయిస్తామని చెప్పారు. రాష్ట్రంలో నియోజకవర్గానికి ఒకటి చొప్పున 175 నగర వనాలను నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని, ఇప్పటికే 61 చోట్ల పనులు ప్రారంభించామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరీక్ష పే చర్చ 8వ సంచిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు విద్యార్థులతో సంభాషించారు. ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలో జాతీయ రహదారులను మరింత విస్తరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాలను సమన్వయం చేసుకుంటూ పాలన సాగిస్తోందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.